Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడైనా తాజా వార్త, అన్నదాత సుఖీభవ అకౌంట్లో ఆరు వేలు ఫిబ్రవరిలో జమ. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ని మీకు మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఇప్పుడే లైక్ కొట్టండి. మీకు డైలీ ఇటువంటి అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలనుకుంటే పక్కనే మనకు బెల్ అనే గంట కనిపిస్తుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోవడం వలన వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఈజీగా సులభంగా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వెసులుబాటు అవకాశాలు అయితే ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. కాబట్టి మీకు డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మన ఛానల్ని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే అన్నదాత సుఖీభవ అకౌంట్లో ఆరు వేలు ఫిబ్రవరిలో జమ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతన్నలను ఉద్దేశించి ప్రతి సంవత్సరం రెండు విడతలుగానైతే ఆరు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రైతులకు అన్నదాత సుఖీభవ కింద దాదాపు పద్నాలుగు వేల రూపాయలు జమ చేశామని మనకు మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే మీడియా సందేశం ద్వారానైతే తెలియజేయడం అయితే జరిగింది. అన్నదాతలకు సంబంధించి సంక్రాంతి కానుకగా, అదేవిధంగా కొత్త సంవత్సరం కానుక కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఆరు వేల రూపాయలు అనేటివి ఫిబ్రవరిలో ప్రకటించే అవకాశాలు ఉన్నాయని ఈ యొక్క పండగ వాతావరణంలో అయితే వారైతే తెలపడం అయితే జరిగింది. అయితే వీటిలో భాగంగానే అన్నదాత సుఖీభవ పథకం కింద నిన్న కర్నూలు జిల్లా కోడుమూరులో ఉల్లి రైతులకు పంట నష్ట పరిహారాన్ని అందించడం అయితే జరిగింది. వీటిలో భాగంగానే కడప, కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఉల్లి సాగు చేసేవారైతే ఉన్నారో వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే దాదాపు ముప్పై ఏడు వేల ఏడు వందల యాభై రెండు మంది రైతులు నష్టపోయారని సమాచారం. వారికి దాదాపు యాభై వేల హెక్టార్కు యాభై రూపాయల చొప్పున దాదాపు ఒక నూట ముప్పై కోట్ల బడ్జెట్ అనేది నష్టపోయిన రైతులకైతే మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే నిన్న ప్రకటించడం అయితే జరిగింది. వీటిలో భాగంగానే నిన్నటి రోజున మనకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క డబ్బులు అనేటివి ఫిబ్రవరిలో విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ విధంగా అప్లై చేసుకున్న వాటిని కూడా మరొక వీడియోలో మీకు పూర్తిగా సమాచారం, కావాల్సిన పత్రాలు కూడా మీకు పూర్తిగా వివరాలు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు డైలీ ఇటువంటి అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు అందుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you, thank you all.